హాయ్ అండి అందరికీ. మనకి చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్క ఇంట్లో అయితే అంగన్వాడీ నుంచి బాలామృతం అయితే ఇస్తారు కదా, తప్పకుండా వాళ్ళ కోసం అయితే నేను ఒక మంచి ఐటెం అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. ముందుగా అయితే ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసుకొని ఇందులో మనకి ఒక టూ కప్స్ దాకా బాలామృతం అయితే వేసుకోవాలన్నమాట. అదైతే ఉండలు లేకుండా మొత్తం ఇలా ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట. అందులో ఆల్రెడీ షుగర్ అవన్నీ ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. మనకి అన్ని ఔషధాలు అయితే ఉంటాయి ఇందులో. దాని తర్వాత ఇందులో హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలన్నమాట. హెల్తీగా ఉండడానికి గోధుమ పిండి అయితే యూజ్ చేయండి, మైదా పిండి అయితే యూజ్ చేయకూడదు. ఇందులో త్రీ టేబుల్ స్పూను బెల్లం పౌడర్ ఉంటుంది కదా, బెల్లం పౌడర్ కానీ షుగర్ కానీ వేసుకోవచ్చు. అయితే దీన్ని మనం వాటర్లో కొద్దిసేపు నానబెట్టేసుకుంటే ఇలా వాటర్ లాగా వస్తాయి కదా, ఈ వాటర్ని కూడా అందులో అయితే పోసేసుకోవాలన్నమాట. పోసేసుకొని బాగా మెత్తగా మంచిగా దగ్గరికి గోధుమ పిండి ఎలా కలుపుకుంటామో అలా మొత్తం వాటర్ పోసుకుంటూ కొద్ది కొద్దిగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసేసుకుంటూ దగ్గరికి అయితే పిండిలాగా పిండి ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. ఈ బూరెలు అనేవి చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలకి పెడితే చాలా మంచిది కూడా. మనకి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేది చాలా టేస్టీగా ఉంటాయి, అన్ని ప్రోటీన్స్ ఉంటాయి కదా ఇందులో, అందుకని చాలా టేస్టీగా కూడా ఉంటాయి. స్నాక్స్ ఐటమ్స్ లాగైతే పిల్లలకి చేసి ఇవ్వచ్చు. చాలామంది వేస్ట్గా పడేస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ మనం ఇలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇందులో ఉండే షుగర్ ఉంటుంది కదా, అది మొత్తం నానిపోతుంది. ఆ లోపు మనం ఒక వన్ అవర్ అలా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇందులో ఉండే షుగర్ మొత్తం కరిగిపోతుంది కదా, అప్పుడు ఇంకా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఒక టూ అవర్స్ అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఎలా ఉంటుందో చూడండి, కొంచెం ఉబ్బి ఉంటుందన్నమాట. ఆ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. మెత్తగా మళ్ళీ ఒకసారి కలుపుకుంటే అందులో ఉన్న షుగర్ కూడా కరిగి ఉంటుంది కదా, అది కూడా ఒకసారి మిక్స్ అయిపోతుంది అనమాట. అలా బాగా కలిపేసుకొని మనం ఉండలైతే చేసుకోవాలి, చిన్న చిన్నగా, మరీ పెద్దవైతే చేసుకోకూడదు. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే చిన్న చిన్న ఉండలైతే చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. అండ్ ఇంకోవైపు వచ్చేసి ఒక పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, దాన్ని మనకి చపాతీలు చేసుకునే
పీట ఉంటుంది కదా, దానికి ఒక కవర్ అయితే చుట్టేసుకోవాలన్నమాట. మంచిగా కింద రబ్బర్స్ పెట్టేసుకొని చుట్టూ ఒక కవర్ అయితే పెట్టేసుకొని ఇంకా దాని మీద కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేయాలన్నమాట. అప్లై చేసేసి వీటిని నేను వీడియోలో చూపించినట్టుగా అయితే చిన్న చిన్నగా ఒత్తేసుకోవాలన్నమాట. ఆయిల్ కొద్ది కొద్దిగా రాసుకుంటూ ఇలా నీట్గా రౌండ్గా షేప్ వచ్చేలాగైతే ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకొని ఆల్రెడీ ఇంకో వైపు వచ్చేసి స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట నేను. అలా ఒక త్రీ ఫోర్ అయితే ఒక్కసారి అయిపోతాయి అనమాట. చిన్నగా చేసుకోవాలనుకునే వాళ్ళు కొంచెం చిన్నగా కూడా చేసుకోవచ్చు, లేకపోతే స్టార్ షేప్లో కానీ అండ్ ఎగ్ షేప్లో కానీ కూడా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే నేను రౌండ్గానే చేసుకున్నాను. వీటన్నిటిని ఇక డీప్ ఫ్రైలో అయితే వేసేసుకుంటున్నాను. చూడండి చాలా బాగా వచ్చాయన్నమాట. అసలు చూడండి ఇందులో డీప్ ఫ్రై అయితే చేసేసాను అనమాట.
చాలామంది
ఆయిల్లో వేయంగానే తిప్పేస్తారు, అసలు తిప్పకూడదు. అది బాగా డీప్ ఫ్రై అయిపోయి పైకి తేలాలన్నమాట. అది పైకి తేలాక అప్పుడే మనం వెనక్కి ఇంకో వైపు అయితే తిప్పాలన్నమాట. నేనైతే చూడండి అది బాగా పైకి తేలిన తర్వాతనే నేను వెనక్కి తిప్పాను. అందులో ఇంకోటి కూడా వేసాను అనమాట. ఇది కూడా పైకి తేలినాక అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందన్నమాట. అప్పుడే ఇట్లా ఇంకో వైపుకి తిప్పేస్తే అది కొంచెం ఉబ్బి బూరెల్లాగైతే వస్తాయి. అందులో వేయంగానే తిప్పేస్తే అది ఏంటంటే సన్నగా వచ్చేస్తాయి, మంచిగా డీప్ ఫ్రై కూడా కాదనమాట. అందుకని కొంచెం అది ఉబ్బి పైకి తేలినాక చూడండి, అలా తేలినాక మాత్రమే తిప్పితే అలా బూరెల్లాగైతే వస్తాయన్నమాట. తప్పకుండా చేయండి. నేనైతే పక్కా కొలతలతో కూడా చెప్పానన్నమాట, అందుకని చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఎందుకంటే ఈవినింగ్ టైం స్నాక్స్లో అయితే ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. బయట ఊక ఫుడ్ కొనకుండా ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. ఇలా అన్నిటిని ఇలా చేసేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అంతా పీల్ చేసుకున్నాక ఒక పేపర్లో వేసేసుకొని ఆయిల్ మొత్తం పీల్ చేసుకున్నాక ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టేసుకుంటే మనకి ఒక త్రీ వీక్స్ కానీ వన్ మంత్ కానీ అయితే నిల్వ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.